అన్న మీ అందరికి చేతులు ఉన్నాయి కదా, ఉన్నాయా? చేతులు ఉన్నోళ్ళు లేపుర్రి, లేనోళ్ళు ఏమొద్దే, చేతులు ఉన్నోళ్ళే లేపుర్రి. జై తెలంగాణ,
జై తెలంగాణ.
అచ్చంపేట గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగరేద్దాం కేసీఆర్ గులాబీ జెండా, జనం గుండెల నిండా ఎగరేద్దామా? మీకు తెలుసు, ఇంతకుముందు ఎలక్షన్ లో ఊరూరు తిరిగి పాటలు పాడి మన గులాబీ జెండా ఎగరేద్దాం కోసం మన కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన గోల బాలరాజు ఉన్నప్పుడు నేను ఊరూరు తిరిగి నేనే పాటలు పాడి నేనే మాటలు మాట్లాడి కష్టపడ్డోళ్ళం మనమంతా, అవునా కాదా? ఈ రోజు ఒక్కళ్ళు పార్టీ వీడిపోయినంత మాత్రాన మనం పోతామా? పోతామా? పోయే రక్తమా? ఇది కేసీఆర్ గారు నింపిన రక్తము, ఈ గులాబీ జెండా. కేసీఆర్ రామన్న ఉన్నన్ని రోజులు మన గులాబీ జెండా ఈ అచ్చంపేట గడ్డ మీద ఎగరలాడుతూనే ఉంటుంది, అవునా కాదా? అవునన్నలు ఒక్కసారి చేతులెత్తి జై కేసీఆర్, అచ్చంపేట గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగిరేద్దాం కేసీఆర్ గులాబీ జెండా, జనం గుండెల నిండా.
జై కేసీఆర్.
చలో
అచ్చంపేట గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగరేద్దాం కేసీఆర్ గులాబీ జెండా, జనం గుండెల నిండా.
బోలో. అచ్చంపేట గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగిరేద్దాం కేటీఆర్ గులాబీ జెండా, జనం గుండెల నిండా.
అచ్చంపేట గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగరేద్దాం కేసీఆర్ గులాబీ జెండా, జనం గుండెల నిండా.
అచ్చంపేట, అచ్చంపేట, లింగాల, అమ్రాబాదు, పదరాల, ఉప్పునుంతల, అచ్చంపేట, అచ్చంపేట గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగిరేద్దాం కేసీఆర్ గులాబీ జెండా, జనం గుండెల నిండా.
గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద, అచ్చంపేట గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగరేద్దాం గులాబీ జెండా, జనం గుండెల నిండా.
బోలో. అచ్చంపేట గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగిరేద్దాం కేటీఆర్ గులాబీ జెండా, ప్రజల గుండెల నిండా. ఓహో
అచ్చంపేట గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగరేద్దాం కేసీఆర్ గులాబీ జెండా, జనం గుండెల నిండా.
ఎగిరేద్దాం కేసీఆర్ గులాబీ జెండా, జనం గుండెల నిండా.
ఎగరేద్దాం కేసీఆర్ గులాబీ జెండా, జనం గుండెల నిండా.
జై తెలంగాణ.
జై తెలంగాణ,
కేసీఆర్ గారి నాయకత్వం.
అన్న జై తెలంగాణ,
జై తెలంగాణ.
నిన్న అన్నా
దయచేసి అర్థం చేసుకోరి.
అన్నా దయచేసి స్టేజ్ మీద ఎంత మేరకైతే కుర్చీలు ఉన్నాయో మిగతా వాళ్ళు దయచేసి వెనక్కి పోయి నిలబడండి. కాకపోతే కానీ ఎక్కడ పడితే అక్కడ కుర్చీల మధ్యలో నిలబడకండి, వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. రామన్న తోటి చాలా మంది రాష్ట్ర నాయకులందరూ చాలా మంది వేదిక మీదకి వస్తారు కాబట్టి కొద్దిగా అర్థం చేసుకోవాలని కోరుతున్నాం.
అదేవిధంగా ఇది ఎంట్రీ కాబట్టి ఇక్కడ వెహికల్స్ జామ్ చేసిర్రు, కొద్దిగా వెహికల్స్ ని క్లియర్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నామన్నా. ఎండి కాజా తుమ్మంపేట గారిని వేదిక మీదకి రావాల్సిందిగా పేరు పేరున కోరుతున్నాం. రామన్న మరికొద్దిసేపట్లో వేదిక వద్దకు రాబోతున్నాడు.
దయచేసి మీరందరూ తడుస్తే మాకు బాధ అయితే దయచేసి ఇక్కడ రాండి అందరూ. దయచేసి ఎవరు కూడా ఇక్కడ ఉండొద్దు.